హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాబు, మీరు చూస్తున్నారు Babutv channel. Friends, మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికన్నా కుక్కుట శాస్త్రం బుక్స్ కావాలంటే మనం పంపించడం అనేది జరుగుతుందన్నమాట పీడిఎఫ్ కాపీల రూపంలో. సో నాలుగు పుస్తకాలు కేవలం యాభై ఒక్క రూపాయి మాత్రమేనమాట. మొత్తం నాలుగు పుస్తకాలు వస్తాయి అనమాట. రహస్య కుక్కుట శాస్త్రం, ఇందులో కనబడిన పంచపక్ష శాస్త్రం, ఇంకా రెండు బుక్స్ అయితే వస్తాయి అనమాట. సో మొత్తం కలిపి కేవలం యాభై ఒక్క రూపాయి మాత్రమే పీడిఎఫ్ కాపీల ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద నెంబర్ అయితే కనపడుతుంది కదా, eight zero eight two one double four three nine eight, దానికి మెసేజ్ చేయగలరు, వాట్సాప్ మెసేజ్. అదేవిధంగా ఇవే పుస్తకాలు బయట సాఫ్ట్ కాపీల రూపంలో కొనాలంటే రహస్య కుక్కుట శాస్త్రం బుక్ ఒకటే మూడు వందల అరవై వరకు ఉంటుందన్నమాట. పంచపక్ష శాస్త్రం రెండు వందల యాభై వరకు ఉంటుంది. సో ఈ చిన్న పుస్తకాలు twenty rupees, twenty five rupees అలా ఉంటాయి అనమాట. సో కావాల్సిన వాళ్ళు ఎవరంటే మొత్తం నాలుగు కాపీలు యాభై ఒక్క రూపాయికి ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి అనేది ఉందన్నమాట. అదేవిధంగా ఉదయం ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కోడి నెమిలి డాగాని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదేవిధంగా తారు గెలిచే రంగు కోడి డాగ, మిరపండు డాగ, కోడి ఎర్రనేమిలి, కోడి ఎర్రకక్కెర అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి నల్లకాకి, నల్లకాకి డాగ, పర్లా నల్ల కాకి డాగ, తెల్ల కాకి అనేది ఇక్కడ లాసు చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. తెల్లకాకి అంటే అండి సేతువ అండి. సో అదేవిధంగా వీటి తర్వాత గెలిచే రంగులు వచ్చేసరికి ఎనిమిది టు పది గంటల మధ్య కాలంలో మనం చూసుకునేది ముసుగు పెట్టుకోవాలి రంగు వచ్చేసరికి కాకినేమిలి అనమాట. ఎక్కడ నేకలో కానీ రెక్కలో కానీ తెలుపు ఉంటే మంచిది. సో అదే మిగతా గెలిచే రంగులు వచ్చేసరికి కాకినేమిలి, తొమ్మిది కాకి, పసింకాకి, ప పసింగల సేతువాని ఇక్కడ ఎన్నో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే వీటి పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి ఎర్ర డేగలు, ఎర్ర ఎర్ర పొలాలు, ఎర్ర మైలాలు, ఎర్ర బ్రాసులని ఇక్కడ లాసు చూసే అవకాశం కూడా ఎనిమిది నుంచి పది గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా నెక్స్ట్ పది టు పదకొండు గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కోడి కాకి నీళ్ళు ముసుగు పెట్టుకోవాల్సిన రంగు అనమాట. సో అదేవిధంగా తర్వాత గెలిచే రంగులు వచ్చేసరికి కోడి కాకి, కోడి పాలాబ్రాసు, కోడి నల్లబొట్లు, ఎర్రబొట్లు సేతువ, కోడి పోల, కోడి డాగ పింగళ అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి నల్లకాకి, నల్లకాకి డాగ, తొమ్మిది కాకి, కాకి నేములు అనేవి ఇక్కడ లాస చూసే అవకాశం కూడా ఈ పది టు పదకొండు గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా ప పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్య కాలంలో మనం చూసుకుంటే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కాకిడాగని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తగ్గ వచ్చేసరికి నల్ల కాకిడాగ, ఎర్ర కాకిడాగ, కాకిడాగ పర్ల, నల్ల పచ్చ కాకి అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే వీటి పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోడి డాగ, కోడి అబ్రాసు, నలుపు ఎరుపు కక్కెరలో, కోడి పొలాలు అనేవి ఇక్కడ లాస్ట్ చూసే అవకాశం కూడా ఈ పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా ఫ్రెండ్స్ అదేవిధంగా పన్నెండు టు ఒంటి గంట మధ్య కాలంలో మనం చూసుకున్నట్టయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి ఎర్ర పసింగల, కాకి నెమిలి పింగళ అని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తగ్గ రంగులు వచ్చేసరికి గట్టి కుసి నెమిలి పింగళ, నెమిలి పింగళ అబ్రాసు, పసింగల కక్కెర అనమాట, పెసర కక్కెర అనమాట. పసింగల సేతు అని ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోడి డాగ, కోడి కాకి, ఎర్ర కక్కెర, కోడి ఎర్రమేళ లాసో చూసే అవకాశం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఫ్రెండ్స్ అదేవిధంగా ఒకటి టు ఒకటి నలభై ఐదు మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కోడి డాగని ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే కూడా తగ్గ కోడి ఎర్ర కక్కెర, గరుడు మైల, ఎర్రపొల, కోడి మిరపండు డాగని ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే కూడా పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి గట్టి కూసి నేలు పింగళ, నేలు పింగళ అబ్రాసు, పెసర పసింగల కక్కెర, పసింగల సేతువాలని ఇక్కడ లాసోతో చూసే అవకాశం కూడా ఈ ఒకటి టు ఒకటి నలభై ఐదు మధ్యకాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్ అదేవిధంగా రెండు టు రెండు నలభై ఐదు మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కాకిని ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే కూడా తగ్గ వచ్చేసరికి తొమ్మిది కాకి, పసింగల నల్ల కాకి, నల్ల సవల, నల్లకట్ట అబ్రాస్ అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే కూడా లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోడి డ్యాగలు, డ్యాగ పింగళాలు, ఎర్రమేళాలు, ఎర్ర అబ్రాసులు అనేవి ఇక్కడ లాస్ట్ చూసే అవకాశం కూడా రెండు టు రెండు నలభై ఐదు మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్ అదేవిధంగా మూడు టు మూడు నలభై ఐదు మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసిమి కోడి కాకని ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే కూడా తగ్గాల్సిన కోడి నేలి, తెల్ల సేతువ, తెల్ల కక్కెర, నల్ల కక్కెర, తెల్ల బ్రాసులు అనేవి ఇక్కడ లాస్ట్ ఇక్కడ వినోతు చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే కూడా లాసింగ్ కలర్స్ వచ్చేసరికి తొమ్మిది కాకి, పసిమి నల్ల కాకి, నల్ల సవల, నల్ల కాకి డాగ అనేవి ఇక్కడ లాస్ట్ చూసే అవకాశం కూడా ఇక్కడ అయితే మనము చూడవచ్చు. ఆ ఫ్రెండ్స్ అదేవిధంగా నాలుగు టు నాలుగు నలభై ఐదు మధ్య కాలంలో మనం చూసుకుంటే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసిమి పచ్చ కాకిడాగని ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే కూడా తగ్గ వచ్చేసరికి నల్ల కాకిడాగ, ఎర్ర కాకిడాగ, కాకిడాగ పర్ల, గట్టి కాకని ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే కూడా పనుల ఆసం కలర్స్ వచ్చేసరికి కోడ్డాగ, తెల్ల నెమిలి, ఎర్ర నెమిలి, ఎర్ర మేళాలని ఇక్కడ లాస్ట్ చూసే అవకాశం కూడా ఇక్కడ అయితే మనము చూడవచ్చు. ఆ ఫ్రెండ్స్ అదేవిధంగా ఐదు టు ఐదు నలభై ఐదు మధ్య కాలంలో మనం చూసుకున్నట్టయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి తెల్ల నెమిలి పింగళాన్ని ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే కూడా తగ్గ సరికి పసింగల సేతువ, పెసర పసింగల కక్కెర, నేవుల అబ్రాస్ పింగళ, నేవుల డాగలని ఇక్కడ వినోద్ చూసే అవకాశం అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే కూడా లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోడి డాగ, కోడి కాకి, ఎర్రమేళ, మిరపండు డాగలని ఇక్కడ లాస్ట్ చూసే అవకాశం కూడా ఇక్కడ అయితే మనం చూడవచ్చు. ఫ్రెండ్స్ ఈరోజు యొక్క కలర్ అప్డేట్ అయితే ఎంతవరకేనండి. సో వంతులు జరుగుతున్నాయా, బర్రెలు జరుగుతున్నాయా, దిక్కులు జరుగుతున్నాయా అని గమనించి ఆడుకోగలరు. అదేవిధంగా పర్మిషన్ తీసుకొని ఆడుకునే వాళ్ళ కోసం మాత్రమే రాయడం జరిగింది. సో కావున ప్రతి ఒక్కరు పర్మిషన్ తీసుకుని ఆడుకోవడానికి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much. జై హింద్.